నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క independent individual building property number వచ్చి 402 అండి, 402 ప్రాపర్టీ నెంబరు. ఈ యొక్క ప్రాపర్టీ ఉన్న ఏరియా వచ్చి కోలమూరులో వస్తుందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే వస్తుంది. ఇది 150 చదరపు గజాల్లో ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం చేశారండి. ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చి సౌత్ ఫేసింగు. మీకు మొత్తం సరౌండింగ్ చూపిస్తున్నాను. ఫ్రంట్ ఇది 2 BHK double bedroom hall kitchen కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇవి కొలతలు వచ్చి 22.6 ఇంటూ 60 లోతు అండి. ఫ్రంట్ కార్ పార్కింగ్ సైజ్ వచ్చి 8 ఇంటూ 15 అండి. ఇప్పుడు మనం చూసింది. ఇప్పటికీ లోపలికి మనం ఎంటర్ అవుతున్నాం. ఇప్పుడు ఇది హాల్ అండి. ఈ యొక్క హాలు సైజ్ వచ్చి 8 ఇంటూ 20 అన్నమాట అండి. ఈ యొక్క హాల్ సైజు మొత్తం సరౌండింగ్ చూస్తున్నాం మనం. ఇది బెడ్రూమ్ వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజు 10 ఇంటూ 14 అండి మాస్టర్ బెడ్రూమ్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి ఈ యొక్క బెడ్రూమ్కి. ఇది మనం స్టార్టింగ్ రాగానే ఎంట్రన్స్లోనే ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ బయటికి హాల్లోకి వచ్చాం మనం. హాల్లో ఒకసారి మీకు సరౌండింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు మనం లోపలికి వచ్చి ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది వెనకాల డైనింగు, మరి ఇది కామను. సెకండ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. దీని యొక్క సైజు వచ్చి 10 ఇంటూ 12 సైజ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు దీనికి కూడా. రెండు బెడ్రూమ్లకి రెండు వాష్రూమ్లు ఇచ్చారండి. ఒకటి బయట ఇచ్చారు వెనకాల. ఇప్పుడు మనం ప్రక్కన ఈస్ట్ ఫేసింగ్ సందు ఇచ్చారండి. మళ్ళీ మనం లోపలికి వచ్చాము. లోపలికి వచ్చి ఇప్పుడు డైనింగ్లోకి వచ్చామండి. ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ వచ్చి 7 ఇంటూ 8 సైజ్ అండి, 7 ఇంటూ 8.
ఇప్పుడు మళ్ళీ మనం కిచెన్లో చూస్తున్నాము. ఈ కిచెన్ సైజ్ వచ్చి 7x9 అండి, 7x9 kitchen. Kitchen కూడా బాగా వచ్చింది. పైన సామాన్లు అవి పెట్టుకోవడానికి ఉందండి. మళ్ళీ మనం డైనింగ్లోకి బయటకు వచ్చాము. ఒకసారి మీకు సరౌండింగ్ చూపిస్తూ వెనక సైడు బయటకు వచ్చామండి. ఈ బయట ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ చుట్టూ కూడా ఇల్లు తయారవుతున్నాయి. ఇక్కడ బోర్ పాయింట్, మళ్ళీ ప్రక్కనే ఈ వాష్రూమ్ ఉందండి బ్యాక్ సైడు. ఇది ఇండియన్ కమ్అవుట్ అండి, ఇండియన్ టాయిలెట్. మళ్ళా వెస్ట్ సైడ్ కూడా వాస్తుకి చిన్న సందు ఇచ్చారు. ఇది పడమర సైడ్ అండి. ఇప్పుడు మళ్ళా మనం బ్యాక్ సైడ్కి ఇలాగొచ్చి ఈస్ట్ సైడు బోరు దగ్గర నుంచి ఈ సందు చూస్తున్నామండి. వెనక్కి వచ్చాము. ఇప్పుడు సరౌండింగ్ చూస్తున్నాము. మొత్తం మీకు ఎలాగున్నది ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తున్నానండి మొత్తం కూడాను. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యామండి మనం. లోపల జస్ట్ మనం అవుట్లైన్ కిచెన్ చూసుకుంటూ, డైనింగ్ చూసుకుంటూ, మళ్ళా చిల్డ్రన్స్ బెడ్రూమ్ వైపు చూసుకుంటూ, ఈస్ట్ సైడ్ ఉన్న కామన్ సందుని చూసుకుంటూ మనం హాల్లోకి వస్తున్నామండి. హాల్లోకి వచ్చాం. హాల్లో మనం ఒకసారి మళ్ళా సరౌండింగ్ చూసుకుంటున్నామండి. మళ్ళా మాస్టర్ బెడ్రూమ్లోకి ఒకసారి చూస్తూ మళ్ళీ మీకు వివరంగా చూపిస్తూ మళ్ళీ హాల్లోకి వచ్చామండి, బయటకు వచ్చామండి. ఈ బయట సరౌండింగ్ ఒకసారి చూపిస్తున్నాను హాల్లో. ఇప్పుడు మనం పూర్తిగా బయటకు వచ్చామండి, పార్కింగ్లోకి వచ్చాం, పైకి వెళ్తున్నామండి. మరి ఒకసారి అండి, కొలమూరు 150 చదరపు గజాల సౌత్ ఫేసింగ్ అండి, 2 BHK, 22.6 x 60, 150 చదరపు గజాలండి. కార్ పార్కింగ్ ఉందండి, బోర్ వాటర్ ఉందండి. దీని ధర 52 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే మీ యొక్క చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, విల్లాలు కొనదలిచిన అమ్మదలిచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి. మీ యొక్క అమూల్యమైన సలహాలు మా యొక్క ఛానల్లో ఏదన్నా ఇవ్వదలిచిన వారు ఇవ్వచ్చండి, మేము దాన్ని స్వీకరిస్తాం.
నమస్తే అండి. Thank you very much. మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.